ఎక్కడైనా వర్షం పడుతూ ఉంటే నీళ్ళు వస్తాయి, వాన వచ్చానంటే వరద వస్తుంది, వరద వస్తే బురద వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ ఈ ఏరియాలో మాత్రం వర్షం పడి నాలుగైదు రోజులు అయిపోయి వారం పది రోజులు అయిపోయినా కూడా ఇలానే ఉంటుంది వాతావరణం. చూసారా, ఇలా ఉంది. ఏ ఇది ఏ ఏరియా అనేది చాలామంది గెస్ చేయగలరు. గెస్ చేస్తే కమెంట్ చేయండి. ఇగో మార్కెట్కి వచ్చాము. మార్కెట్కి వచ్చినా కూడా ప్లేస్ ఇలా ఉంది. ఒక్క నిమిషం, ఇక్కడ మనం ఒక అతను ఉన్నారు, మాట్లాడదాము. అన్న, మీరు ఇక్కడ ఎన్ని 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 రోజుల నుంచి ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ మేము పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాలు బట్టి చూసేవాడికి ఇది ఇట్లనే ఉంటుంది వర్షాకాలం.
అంటే ఎవరు పట్టించుకోరా ఇక్కడ?
ఇది ఎవరు పట్టించుకోరు.
మీరు ఉండేది కూడా ఇదే ఏరియానా?
కృష్ణారు
కృష్ణానగరా? మేడం, మీరు ఏమైనా చెప్తారా అసలు ఈ ఏరియా పరిస్థితి ఏంటి?
దస్ రూపాయలు కట్టమ్మ చెప్పమ్మ చెప్పు.
ఈ మున్సిపాలిటీ మెంబర్స్ ఎవరు ఎవరు చూసుకోవాలి?
ఎవరో తెలియదమ్మా మాకు ఇక్కడ మున్సిపాలిటీ. కాకపోతే నీళ్ళు మాత్రం ఎప్పటికి వస్తూనే ఉంటే ఎవరు పట్టించుకోరు, ఎవరు చేయరు.
చాలా ఇబ్బందిగా ఉంది కదా. ఇవి తినే పదార్థాలు, కూరగాయలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. మరి ఏంటి
చాలా కష్టంగానే ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది. గిరాకీ రాదు, వచ్చే పబ్లిక్ కూడా రారు. ఆ నీళ్ళకు జ్వరాలు రావడం అన్నీ.
ఇప్పుడు ఇచ్చే ప్రభుత్వం గురించి ఏం చెప్తారు మీరు?
మాట్లాడుతుంది.
అమ్మా ఇక్కడ
అరే చెప్పమ్మా.
ఆహా, ఇప్పుడు ఈ ఏరియా అంతా ఇలా ఉంది కదమ్మా. ఇప్పుడు వర్షం వచ్చి వారం పది రోజులు అయిపోతున్నా కూడా వాటర్ ఫ్లోట్ ఇలానే ఉంది. దీని గురించి మీరు ఏమంటారు మేడం?
కుమారి వస్తున్నా.
ఏమంటారు మేడం మీరు? ఇప్పుడు ఇక్కడ మీరు ఇక్కడే ఉంటున్నారా మేడం? రెంట్కు ఉంటున్నారా మీరు ఇక్కడ?
ఆ రెంట్కే ఉంటున్నాం.
మరి ఈ ఏరియాలో ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మేడం?
మేమా నలభై నేను చిన్నప్పటి నుంచి నలభై సంవత్సరాల నుంచి, కాకపోతే పది సంవత్సరాల నుంచి ఇలా అవుతుంది. అది ఎప్పుడు ఎవరు పట్టించుకోరు.
మరి దీని గురించి ఎవరు పట్టించుకోరా అప్పుడు?
ఓట్లు వేసేటప్పుడు డబ్బులు ఈ జనాలు అలానే ఉన్నారు, వాళ్ళు అలానే ఉన్నారు. ఈ ఓట్ ఆ డబ్బులు ఇస్తే వీళ్ళు ఎవరికైనా వేసేస్తారు, వాళ్ళు ఏం చేయరు.
ఏంటి వాటర్ ఫ్లో? అక్కడే కూరగాయలు అమ్ముతున్నారు, కొంటున్నారు, ఈ ఫుడ్ కూడా అక్కడే అమ్ముతున్నారు. మరి దీనివల్ల అనారోగ్యం అవుతుంది కదా.
అనారోగ్యాలు అయితేనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి, ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు చేయట్లేదు.
కాదు, ఇప్పుడు ఇలా ఉంటే మీకు వ్యాపారం ఎలా ఉంది?
వ్యాపారం ఏడున్నది? గిరాకులు ఎక్కడ ఉంటున్నాయి? ఈ వరదకి జనాలే రారు.
ఎంతకాలం నుంచి ఉంటున్నారమ్మా మీరు ఇక్కడ?
మేము ముప్పై సంవత్సరాలు కిరాయికి.
సొంత ఇల్లా కిరాయికే? మరి ఈ ఏరియాలో ఎలా ఉంటాం, వెళ్ళిపోదాం అనిపించలేదా ఎప్పుడు?
ఇంకా అక్కడే అక్కడ అలవాటు అయిపోయింది, ఇంక ఇక్కడే ఉంటాం.
ఈ వాటర్తో అలవాటు అయిపోయింది, ఎప్పుడు వాటరే. అంటే మొన్న ఎవరో అంటుంటే విన్నా, హైదరాబాద్లో నీళ్ళు కరువు అని ఎవరన్నారా, ఎప్పుడు నీళ్ళకి పారుతూనే ఉంటాయి అనేసి. దానికి మీ కమెంట్స్ ఏంటండి? చూసారా వాతావరణం ఎలా ఉందో? చిన్నపిల్లల్ని నడిపించి అంటే బయటికి పంపించే అవకాశం కూడా లేదు, రోడ్డు మీద నడుచుకొని వెళ్ళే అవకాశం లేదు. దీనికి మీరు ఏమంటారు?
ఎమ్మెల్యే నమ్మకం ఉంటే ఏదైనా అవుతుంది.
ఎవరు ఈ ఏరియా ఎమ్మెల్యే?
మాగంటి గోపినాథ్.
మాగంటి గోపీనాథ్ గారికి ఎప్పుడు అర్జీ పెట్టుకోలేదా? వార్డ్ మెంబర్స్ త్రూ ఎప్పుడు వెళ్ళలేదా?
ఎప్పుడు చేయలేదు ఆయన. వెళ్ళారు కానీ చేయలేదు.
మరి మీరైతే ఏమంటారు? ఒకవేళ మీరే ఎమ్మెల్యే స్థానంలో ఉంటే మీరైతే ఏం చేస్తారు చెప్పండి? ఒకవేళ ఎమ్మెల్యే గారు వచ్చి మిమ్మల్ని అడిగారు పోనీ సపోజ్, అప్పుడు ఏం చెప్తారు?
మమ్మల్ని అడుగుతారా?
అడిగితే మీకు ఏం కావాలి? ఒకవేళ ఓట్లకి వచ్చారు, వచ్చినప్పుడు అడిగితే మీరు ఏం చెప్పారు? ఇప్పుడైతే ఏం చెప్తారు?
అప్పుడు చేస్తాను, అప్పుడు ఓట్లు వచ్చినప్పుడు. ఇప్పుడు చేయలేదు.
ఇప్పటికీ చేయలేదు, మరి దీనికి ఏమంటారు మీరు?
అదేమన్నా
చెప్పండి అన్న, మీరు స్పందిస్తేనే కదా మన ఏరియా బాగుంటుంది.
నేను ఇక్కడ కాదు, ఇల్లు ఉంటుంది.
సో ఇప్పుడు మరి మీ వ్యాపారానికి నష్టం కలగట్లేదా ఇలా ఉండటం వల్ల?
మొత్తం నష్టమే అయిపోతుంది. ఏం చేస్తాం అమ్మ, తెచ్చిన మాల పైసలు కూడా వస్తలేవు.
మీరు తెచ్చిన కాయ ఆకుకూరలు అయితే చాలా ఫ్రెష్గానే ఉన్నాయి.
అమ్మ ఇది
మరి ఇంత మురికి నీళ్ళ దగ్గర అమ్ముతా ఉంటే మరి అనారోగ్యం కలుగుతుంది కదా వచ్చే వాళ్ళందరికి కూడా.
ఇది పాలకూర.
దీనికి మీ స్పందన ఏంటి? ఇప్పుడు ఒకవేళ మాగంటి గోపీనాథ్ గారిని మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఏమన్నా అమ్మ, వరద వల్ల మాకు నష్టం అయిపోతుంది.
మరి దీని గురించి ఎవరు అర్జీ పెట్టుకోవట్లేదా?
ఇప్పుడు పది సంవత్సరాలు వర్షాకాలం ఇట్లనే, ఎండాకాలం ఇట్లనే. ఆడ పొంగుతుంది, అక్కడ మధ్యలో పొంగుతుంది. దాని అవును, ఇంతకుముందు అక్కడ వంగేది, ఇప్పుడు అటు పోయింది, పోయి గల్లీ నుంచి వస్తుంది.
మొత్తం డ్రైనేజ్ అంతా పై నీళ్ళంతా ఇక్కడికే వస్తున్నాయి.
ఇది ఇది ఇవి ఎన్ని?
అవును
తొంభై రూపాయలా?
అన్న తొంభై రూపాయలే. ఇది ఎంత చేయాలా?
సో అలాగే వాళ్ళు పాపం నీళ్ళల్లో నుంచేనే వ్యాపారం చేసుకుంటున్నారు. కొనుక్కునే వాళ్ళు కూడా నీళ్ళల్లో వచ్చే కొనుక్కుంటున్నారు.
తొంభై రూపాయలు వేసిన అన్న ఇంకో కట్టేస్తాను.
మనం ఏదో సముద్రం పక్కనే ఉన్నట్టుగా, చెరువుల పక్కన ఉన్నట్టుగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఈ వాటర్ ఫ్లో ఎలా ఉందో. దీని గురించి పట్టు పట్టించుకునే నాదుడే లేరు. ఓట్లు కావాలన్నప్పుడు మాత్రం వస్తూ ఉంటారు, ఆ తర్వాత వెళ్ళిపోతారు, ఏమి పట్టించుకోరు అనేది ఇక్కడ వ్యాపారస్తుల బాధ. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ బాధ కూడా చూడొచ్చు. ఇక్కడ అంతా టిఫిన్, ఏమంటారు, కర్రీస్ పాయింట్స్ అన్నీ ఉన్నాయి. ఫుడ్కి సంబంధించినవన్నీ దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. ఇలాంటి చూసారు కదా, డ్రైనేజ్ వాటర్ దగ్గరలో ఫుడ్ బిజినెస్ నడుస్తూ ఉందండి. సో అది ఎంత అనారోగ్యం గురవుతారో చూస్తూ చూస్తేనే భయం వేస్తుంది. ఆ డ్రైనేజ్ నాలాలు ఎక్కడ ఓపెన్ అయిపోయాయో, ఎక్కడ క్లోజ్ ఉన్నాయో ఎవరికీ తెలీదు. చాలా ఇబ్బందిగా ఉంది.
మొన్న చేస్తామనుకున్నా.
మేడం, మీరు ఇక్కడ నించోడానికి కారణం వాటర్ ఫ్లో అనే నాకు అర్థమవుతుంది. వెళ్ళలేక నించున్నారు. సరే, దానికి దానికి మీరు ఏమంటారు మేడం?
అలా ఏం ఇంకేం దాకా చెప్పాను కదండి, ఇంకంతే, ఇది మారదు చెప్తున్నాను కదా.
మీరు చెప్పండి మేడం.
కానీ ఉమ్, మార్చరు ఎవరు, వచ్చి అందరు చూసిపోతారు.
మారరు. ఒకవే అంటే సొంత ఇల్లులోనే చూసుకోవాలి, మాకేం తెలుసు మేము అద్దెకున్నాము అంటున్నారు చాలా మంది.
కానీ అలా సొంత ఇల్లు కాదు, మే ముఖ్యంగా కార్పొరేటర్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు చూడాలి.
అంటే మీరంతా కలిసి ఒక అర్జీ పెట్టుకోవాలి కదా అందరూ.
వాళ్ళు వచ్చి
అమ్మ ఇక్కడికి ఎమ్మెల్యే కూడా వచ్చిండు, ఎమ్మెల్యే వచ్చినప్పుడు వచ్చిండు, అందరు వచ్చారు.
ఎమ్మెల్యే వచ్చిండు, అందరు వచ్చారు.
అంత వచ్చినా కూడా పని.
వీళ్ళు అడిగే బదులు హైడ్రా కంప్లీట్ ఇస్తే ఈ కాలువ పెద్ద చేస్తారు కూర్చొని.
ఆ హైడ్రాకి ఆ హైడ్రాకి కంప్లైంట్ ఇవ్వాలంటే
అయ్యి చేయాల్సింది
ఏదో పై పైన
చేయాల్సింది ఏమి?
మీలాంటి వాళ్ళంతా మాట్లాడాలి కదన్నా.
పై పైన చేసి వెళ్ళిపోతున్నారు కానీ అది వేస్ట్.
డ్రైనేజ్ ఎంత ఉండేది, ఎంత ఉంది డ్రైనేజ్ చెప్పాలంటే?
ఇల్లులు కూల్చేస్తున్నారు కానీ ఇలాంటివి పట్టించుకోవట్లేదు అంటున్నారు, అంతేనా?
ముందు డ్రైనేజ్ ముందు క్లియర్ చేసుకుంటూ వస్తాయి అమౌంట్లు అయ్యి మొత్తం మొత్తం అంతా కూడా. ఎక్కడ పని చేస్తారు ఎవరైనా సరే, చిన్న వర్షం పడితే మొత్తం ఇదే వాటర్.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఏమన్నా చేస్తారేమో అని చాలా మంది అనుకుంటున్నారు.
రేవంత్ రెడ్డి ఎవరు వచ్చినా చేసేది లేదు ఇక్కడ. ఏ గవర్నమెంట్ మారినా ఈ మామూలే.
అదే కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాము ఈ ఏరియా ఇలా ఉంది,
ఇప్పుడు ఒకటేనండి, ఈ కాలువలు ఎంత సైజు ఉన్నాయో ఏంటో అందరికీ ఫస్ట్ తెలుసు. ఒక ten years back, fifteen years back మీకు చిన్న చిన్న చేసేసి మొత్తం పైన మూసేశారు మొత్తం డ్రైనేజ్ అంతా. డ్రైనేజ్ పైన మూసేస్తే కింద ఏం వెళ్తుంది? నెక్స్ట్ పబ్లిక్ కూడా పొరపాట్లు ఉన్నాయి. వచ్చిందిరా అంటే పైన కవర్లు వేసి పరుపులు వేసేసి ఎలా పడితే అలా చేస్తున్నారు. అసలు క్లీనింగ్ అనేది ఉంటుంది ఎక్కడ కూడా. నెక్స్ట్ వీళ్ళు ఉన్నారు ఎవరు మన వార్డ్ మెంబర్స్, ఉత్త వేస్ట్ చెప్పాలంటే ఇక్కడ ఎవరైనా సరే పట్టించుకో, ఎవరు పట్టించుకుంటారు?
ఎవరు పట్టించుకోవట్లేదు అంటారు. ఓట్లు వచ్చేటప్పుడు మాత్రం వస్తారు,
ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ టైం ఓటు కోసం కాదు వచ్చి డబ్బుల కోసం వస్తారు అంతే చెప్పాలంటే.
డబ్బుల కోసం వస్తారు, ఆ తర్వాత పట్టించుకోరు.
పక్కా డబ్బులు పార్టీ ఇచ్చే డబ్బులు ఎంజాయ్ చేసుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు చెప్పాలంటే. ఎవరైనా సరే చేసే పని అది.
ప్రజల్ని మాత్రం రోడ్ల మీద వదిలేస్తున్నారు, నీళ్ళల్లో వదిలేస్తున్నారు.
మీకు తెలియదు ఏముంది, అది మామూలే అంతా.
అని మీరు చెప్తే బాగుంటుంది, మీరు పడుతున్న బాధలు.
ఎవరు చెప్తారు మీకు తెలియదా? మేమేం చెప్పాలి కూర్చోండి.
సో అలా ఉంది ఇక్కడ ప్రజల పరిస్థితి. నీళ్ళల్లోనే ఉంటున్నారు, ఇల్లులు ఉన్నా కూడాను నీళ్ళల్లోనే ఉంటున్నాయి. చూస్తున్నారు అందరూ ఎలా వెళ్తున్నారు అనేది. ఇక్కడ ఏం పెద్ద భారీ వర్షం ఏం పడిపోవట్లేదు.
పైన మీరు వీడియో తీయండి అక్కడికి వెళ్ళి, ఆ పైన ఎందుకు అది వేసారు నాకు అర్థం కాలేదు. ఆయన డబ్బులు ఖర్చు పెట్టి ఏం చేస్తున్నారు కూర్చొని? ఒక పని చేస్తే ఉంటే క్లారిటీ ఉండాలి. ఏ క్లారిటీ ఉండదు పని విషయంలో?
ఎక్కడండి?
అది చూడండి, అది పైన వేసారు దేనికి అవి వేసింది, దేనికి అది దేనికి అవి వేసినవి, దేనికి ఉపయోగపడతాయి?
అవునవును, అవన్నీ వేసేసారు. అవి ఉండటం వల్ల వాటర్ అనేది ఇటు వెళ్ళిపోతున్నాయి.
వాటి వల్ల ఏంటి? డ్రైనేజీ పెద్ద చేసేయాలి తప్ప దానివల్ల ఉపయోగం ఉంది.
ఎస్,
పేరు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, చేస్తున్నారు కూర్చొని ఎవరు మధ్య కాదు.
ఇలా ఉంది ఇక్కడ ఏరియా ప్రజల పరిస్థితులు.
మామూలు చిన్న కూడా పోయిన వర్షానికి ఇలా వస్తుంటే పబ్లిక్ ఎలా బతకాలి?
చిన్న వర్షానికి చిన్న చిన్న తుపర్లకే ఇలా వచ్చేస్తున్నాయి వాటరు. ఇంకా పెద్ద వర్షం వస్తే పరిస్థితి ఏంటి? హైదరాబాద్ సగం మునిగిపోతుంది అనేది ఇక్కడ ఉన్న ప్రజల ఇంటెన్షన్. చాలా భయంతో ఉంటున్నారు. కొంచెం వర్షం పడితే చాలు
ఫస్ట్ ఆఫ్ ఆల్ బయ్యార్కి వెళ్ళి పక్క పెట్టి హైదరాబాద్ కంప్లీట్ ఇచ్చి కాలువ పెద్ద చేయమని చెప్పండి. అక్రమంగా కట్టితే మొత్తం కూలవడమని చెప్పండి, సరిపోతాయి కూడా.
అంతే.
ప్రత్యేకించి కట్టవట్లేదు ఏది కూడా మీరు అవి తీస్తే సరిపోతుంది అక్రమంగా.
Thank you అండి, thank you so much. ఇక్కడ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే, అక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయి, కెనల్స్ ఉన్నాయి, అవన్నీ అటు మూసేశారు. ఆ మూసేయడం వల్ల ఇటువైపు ఈ వాటర్ ఫ్లో అయిపోయి ఇక్కడ ఇరవై నాలుగు గంటలు పెద్ద ఏరు పారుతున్నట్టు వాటర్ పోతూనే ఉంటాయి. ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే అలవాటు పడిపోయారు ఇక్కడ జనం. ఇక్కడ వాటర్ ఫ్లో లేకపోతేనే విచిత్రం, వాటర్ ఉంది అంటే పెద్ద విచిత్రం ఏం లేదు ఇక్కడ ఉన్న ప్రజలందరికీ. చూసారు కదా ఎంత ఘోరంగా వాటర్ ఫ్లో అవుతుందో. పెద్ద వర్షం ఏమీ లేదు, దీనికే ఇంత వాటర్ ఫ్లో అయితే ఇంకొంచెం వానలు పడితే ఏంటి పరిస్థితి? చూసారు కదా, కన్స్ట్రక్షన్స్ నడుస్తూనే ఉన్నాయి, జనాలు తిరుగుతూనే ఉన్నారు. ఇది పరిస్థితి.